గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోత సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం నమస్కారం ఓం శ్రీ మహాగణాధిపతయ్యే ఓం శ్రీ మహా సరస్వత నమ ఓం శ్రీ గురుభ్యోం నమ శ్రీమాత్రే నమ ఈరోజు మనం బృహస్పతి అంటే గురుగ్రహానికి సంబంధించిన అతిచారం అంటే ఏమిటో తెలుసుకుందాము ఈ అతిచారం వల్ల వచ్చేటటువంటి ఫలితాలు వివిధ రాసులకి ఏ విధంగా ఉంటాయో మనం చూద్దాం సర్వసాధారణంగా గురుడు బృహస్పతి ఈ బృహస్పతి అంటే దేవతల గురువు అనమాట ఈయన ప్రతి రాశిలోనూ కూడా ఒక్కొక్క సంవత్సరం పాటు అంటే పన్నెండు నెలల కాలం ఉంటూ ఉంటారు ఈ పన్నెండు నెలలలో కొంతకాలం అతిచారముగా ముందు రాసులకు వెళ్ళడం లేదా వక్రగతిన వెనక రాసులకి రావడం జరుగుతూ ఉంటుంది ఇప్పుడు మనం ఈ అక్టోబర్ ఇరవై ఐదవ సంవత్సరంలో ఉన్నాము రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఉన్నాము ఈ నెలలో గురుడు అతిచారంలో ముందుకు వెళ్ళే అవకాశం ఉంది ముందుకు వెళ్ళే ముందుకు వెళ్తూ ఉన్నది ఈ గురుగ్రహం అంటే బుద్ధికి జ్ఞానానికి సంపదకి శ్రేయస్సుకి అలాగే అన్ని రకాల వృద్ధికి శుభకార్యాలకి చాలా ప్రసిద్ధి పొందినది అలాగే గురుడి అనుగ్రహం ఉంటే ఎలాంటి పనులైనా కానీ సకల సంపదలు చేకూరడం కానీ జరుగుతుందని విశ్వసిస్తూ ఉంటాం అలాంటి ఈ గురుగ్రహం అతిచారంలో ఈ నెల అక్టోబర్ పద్దెనిమిదవ తారీఖున మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తూ ఉన్నది ఈ గురుగ్రహం యొక్క అతిచారం వల్ల కలిగేటటువంటి ఫలితాలు వివిధ రాసులకి ఏ రకంగా ఉంటాయి దానివల్ల వచ్చేటటువంటి ఫలితాలు ఏమిటి ఈ ఫలితాలు తెలుసుకున్న తర్వాత వాటికి పరిహారాలు ఏమిటో కూడా మనం చూద్దాం అతిచారంలో ఉన్నటువంటి గురుగ్రహం వల్ల ఇంతకాలం నెమ్మదిగా ఉన్న పనులన్నీ కూడా తిరిగి కథలికలోకి వస్తాయి అలాగే గతంలో ఆగిపోయిన విషయాలు మళ్ళీ ప్రారంభమవుతాయి కొన్ని సందర్భాల్లో పాత సంబంధాలు పాత ఆఫర్లు పాత అవకాశాలు తిరిగి వచ్చే అవకాశం కూడా ఉన్నది అలాగే ఈ అతిచార గురుడు మన రాశి నుంచి ఒకటవ స్థానంలో కానీ రెండవ కానీ లేదా ఐదు ఏడు తొమ్మిది పదకొండు స్థానంలో కానీ ఉన్నట్లయితే వీరికి చాలా చాలా శుభ ఫలితాలు ఉంటాయి అని చెప్పవచ్చును అలాగే ఈ గురుడు శుభస్థానంలో ఉన్నట్లయితే మన గ్రహస్థితిని బట్టి అంటే మనం పుట్టిన సమయంలో వచ్చేటటువంటి గ్రహస్థితి హారోస్కోప్ ఏదైతే ఉందో ఆ హారోస్కోప్ను బట్టి గురుడు కనుక అందులో శుభస్థానంలో ఉన్నట్లయితే పనులు చాలా వేగవంతంగా పూర్తవుతాయి అలాగే వీరికి త్వరిత ఫలితాలు సాధ్యమవుతాయి శీఘ్రగతిన ఫలితాలన్నీ కూడా వీరికి లభించే ఆస్కారం ఉన్నది ఈ గురుడు మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోకి ప్రవేశించే సమయం అత్యంత ముఖ్యమైనదిగా జ్యోతిష్య శాస్త్ర ప్రకారం పరిగణించబడుతున్నది ఈ పనుల ఈ కాలంలో మనం గుర్తుంచుకోవలసింది శీఘ్రగతిన పనులన్నీ పూర్తి అవ్వడానికి కొన్ని కొన్ని పరిహారాలు కూడా మనం చెప్పుకుందాము ఈ గురుగ్రహం మనం ముందు చెప్పుకున్నట్లుగా జ్ఞానానికి సంపదకి శ్రేయస్సుకి సకలమైనటువంటి శుభకార్యాలకి అత్యంత ముఖ్యమైన గ్రహంగా పరిగణించబడుతున్నది ఈ దేవ గురువు బృహస్పతి కదలికలు ప్రతి రాశి వారికి కూడా అత్యంత ముఖ్యమైనవిగా పరిగణిస్తారు ఈ గురుగ్రహం యొక్క అనుగ్రహం ఉంటే లేదా గురుగ్రహం దృష్టి ఉంటే కోటి దోషాలైనా పోతాయి ధనుస్సు రాశి ఫలితాలు ధనుస్సు రాశి అధిపతి గురుడు ఈ గురుడు గోచార వశాత్తు సప్తమ భావంలో అంటే కలత్ర భావంలో ఉండడం జరిగింది ఇప్పటి వరకు ఈ గురుడు మిథున రాశి నుండి అతిచారంలో కర్కాటక రాశికి ప్రవేశించే సమయం ఇది ఈ సమయం అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిదవ తేదీల లగాయితూ నవంబర్ పదకొండవ తేదీ వరకు గురుడు కర్కాటకంలో సంచరించేటటువంటి సమయం ఈ సమయంలో ధను రాశి వారికి వారి రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతుంది ఏ విధంగా అనుకూలించబోతుంది ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి మనం చూద్దాం ఇప్పటి వరకు సప్తమ స్థితి అంటే కలత్ర స్థానంలో ఉన్నటువంటి గురుడి వలన వీరికి అంతా కూడా అనుకూలంగా జరిగి కాలం అంతా కలిసి వస్తూ ఉన్నట్లుగా కనిపిస్తూ ఉంటుంది వ్యాపార సంబంధాలలో అన్ని విధాల అనుకూలంగా ఉంటుంది ఈ గురుడు ఈ అతిచారంలో పద్దెనిమిది పంతొమ్మిదవ తేదీలలో కర్కాటక రాశి ప్రవేశించి నవంబర్ పదకొండు వరకు అక్కడ ఉండడం జరుగుతుంది సంచరించడం జరుగుతుంది దీని వలన అష్టమస్థిత గురు ప్రభావం వీరికి సంక్రమించి కొన్ని కొన్ని విషయాలలో అననుకూలత ఉండే అవకాశం ఉన్నది ముఖ్యంగా వీరు ఈ కాలంలో వివాహాలు వాయిదా వేసుకోవడం మంచిది అలాగే ముఖ్యమైన విషయాలలో నిర్ణయాలు తీసుకోవడం కూడా నవంబర్ పదకొండు వరకు కూడా వీరు వాయిదా వేసుకోవడం మంచిది వీరికి ఆరోగ్య సమస్యలన్నీ కూడా చాలా సజావుగా సక్రమంగా ఉంటాయి ఆరోగ్యంకి సంబంధించినటువంటి ఎటువంటి సమస్యలు కూడా గురుడి వలన కానీ ఇతర గ్రహముల వల్ల కానీ రాకుండా గురుగ్రహ ఆశీస్సులు సంపూర్ణంగా వీరికి లభిస్తాయి అంతేకాకుండా వీరు అష్టమ గురుడి వల్ల మానసిక ఆందోళనకి లోనయ్యే అవకాశం ఉన్నది వీరికి పరిహారములు కూడా మనం ఆఖరిన చెప్పుకుందాము నవంబర్ పదకొండు వరకు కూడా కొన్ని విధాలుగా చూసినట్లయితే ఈ రాశి వారు కొంతవరకు జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించవలసిన అవకాశం కనబడుతున్నది అవసరం కనబడుతున్నది ఆర్థిక స్థితిలో అంతా కూడా అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా రావలసిన ధనం సకాలానికి చేతికి అందక కొంతవరకు ఇబ్బంది పడే అవకాశం ఉన్నది అలాగే వీరికి రావలసిన అప్పు ఇచ్చిన ధనం అది కూడా ఆలస్యం అవుతుంది అంటే ఆర్థిక స్థితి వీరికి ఎంత బాగా ఉన్నప్పటికీ కూడా అక్కడ కనిపిస్తూ ఉన్నది కానీ చేతిలోకి రావడానికి మాత్రం కొంత సమయం పడుతుంది నిశ్చయంగా తిరిగి వస్తుంది కానీ కొంత సమయం గడిచి ఆలస్యంగా చేతికి అందుతుంది ఈ రకమైనటువంటి అవాంతరాలు వీరిని వెంటాడుతూ ఉంటాయి వాహనాలు వాహన ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది కనుక వాహనాలు జాగ్రత్తగా నడపడం మంచిది అలాగే ప్రయాణాలలో కూడా ప్రమాదాలు ఎదురయ్యే అవకాశం ఉన్నది వీరు ముఖ్యంగా గణపతిని దర్శనం చేసుకుని లేదా గణపతి ఆరాధన చేసుకుని ఏ పనైనా మొదలు పెట్టడం మంచిది నూతన వ్యాపార సంబంధాలు కానీ నూతన వ్యాపార రీత భాగస్వామ్య ఒప్పందాలు కానీ నవంబర్ పదకొండు తర్వాత చేసుకోవడం మంచిదిగా భావిస్తున్నాము మిగిలిన ఏ విషయాలైనా సరే ప్రారంభించడానికి జ్యోతిష్య జ్యోతిష్య శాస్త్రవేత్తలని జ్యోతిష్కులని సంప్రదించి నిర్ణయం తీసుకోవాల్సిందిగా సూచన చేస్తున్నాము అలాగే విదేశీ అవకాశాలు చేతికి వచ్చినట్లే కనిపిస్తుంటాయి కానీ అనుకోని అవాంతరాల వల్ల నవంబర్ పదకొండు వరకు కూడా వాయిదా పడతాయి నవంబర్ పదకొండు తరువాత అనుకూలంగా పరిగణమించి విదేశీయాన్నం ఉంటుంది అలాగే విదేశీ సంబంధమైనటువంటి ధనం ఏదైతే రావాల్సి ఉంటుందో అది కూడా కొంత ఆలస్యంగా చేతికి అందుతుంది మొత్తం మీద గురుడు ధనుసు రాశికి అధిపతి కావడం వలన కొంతవరకు అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా అష్టమ గురువు ఫలితాలు ఈ ఈ పీరియడ్ లో అంటే ముఖ్యంగా అతిచారంలో గురుడు కర్కాటక రాశిలో ప్రవేశించి అక్కడ సంచరించి తిరిగి మిథుల రాశికి వెళ్ళేటటువంటి పీరియడ్ లో అనగా అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిది లగాయూ నవంబర్ పదకొండవ తేదీ వరకు కూడా వీరు కొంతవరకు జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించవలసిన అవసరం అయితే కనబడుతున్నది దైవారాధన అత్యంత ఉత్తమంగా పరిగణిస్తున్నాము మిథుల రాశి నుండి కర్కాటక రాశికి అతిచారంతో గమనం చేసేటటువంటి సమయం అది ఈ దమనం కొన్ని రాశుల వారికి చాలా మంచిగా ఉండే అవకాశం ఉంది అలాగే కొన్ని రాశుల వారికి నిశ్చయిన ఫలితాలని ఇచ్చే అవకాశం ఉన్నది ఏ రాశి వారికి ఎలా ఉన్నప్పటికీ కూడా గురుగ్రహం సంపూర్ణంగా అనుకూలించాలంటే ఎలాంటి పరిహారాన్ని చేసుకోవాలి ఎలాంటి జీవితం గడపాలి ఎలా ఉండాలి ఆ గురుడి ఆశిస్సును ఏ విధంగా మనం సంపాదించుకోవాలి అన్నది మనం ఇప్పుడు చూద్దాం ఇక్కడ గోచారం గ్రహచారం అని రెండు ఉంటాయండి గ్రహచారం అంటే మనం పుట్టినప్పటి గ్రహస్థితి గోచారం అంటే ప్రస్తుతం ఈ రోజున ఏ గ్రహం ఎక్కడ ఉంది అన్నది దీని గ్రహ గోచారం అంటారు మనం పుట్టినప్పుడు గ్రహస్థితిని గ్రహచారం అంటాం గ్రహచారం అంటే మనకు తెలిసిన జాతక చక్రం మన పుట్టినప్పటి జాతక చక్రంలో ఉన్నది అది గ్రహచారం అంటాం గోచారం అంటే ఈ రోజున ఈ క్షణంలో ఎక్కడ ఏ గ్రహం ఉన్నది దానివల్ల మన రాశి నుంచి అంటే చంద్రస్థిత రాశి నుంచి ఫలితాలు ఎలా ఉంటాయి ఆయా గ్రహాలు అనుకూలిస్తాయా వ్యతిరేకంగా ఉంటాయా నిశ్రతంగా ఉంటాయా అది చూస్తామన్నమాట ఇందులో ఈ గోచారంలో గురుడు గురుగురు నుంచి కర్కాటిక్య మారడం ప్రస్తుతం ప్రతి రాష్ట్రంలో కూడా మనం ముందు చెప్పుకున్నట్లు పన్నెండు నెలల కాలం ఈ గురుగ్రహం సంచరిస్తుంది దానిలో ఒక్కొక్కసారి అతిచారం రావడం ఒక్కొక్కసారి దానికి గతరీతి పట్టడం కూడా జరుగుతుంది ఇప్పుడు ప్రత్యేకించి అతిచారంలో ముందుకి గమనిస్తు ముందుకి సంచరిస్తుంది ఇది వారి వారి రాశుల నుంచి ఒకటి రెండు ఐదు ఏడు తొమ్మిది పది పదకొండు స్థానాలలో ఈ గురుగ్రహం సంచరిస్తూ ఉన్నట్లయితే అనుకూలంగా ఉంటుంది అలాగే చంద్రస్థిత రాశి నుంచి గూరువుల స్థానం నాలుగు ఆరు ఎనిమిది పన్నెండు స్థానాల్లో సంచరిస్తున్నట్లయితే విస్తృత ఫలితాలు కలుగుతాయి అందులో కూడా గురుగ్రహం మన గోచారంలో అనుకూలంగా లేనప్పటికీ కూడా గ్రహచారంలో కనుక గురుగ్రహం అనుకూలంగా ఉన్నట్లయితే అలాగే గురుడితో పాటు లేదా గురుబలం లేకపోయినప్పటికీ కూడా గురుడితో సమంగా భావించేటటువంటి శుభగ్రహం శుక్రుడు జాతక రీత మన జాతకంలో బాగా ఉన్నట్లయితే బాగా బలంగా ఉన్నట్లయితే వారికి గురుగ్రహం వల్ల వచ్చేటటువంటి సమస్యలు ఏవి కూడా అందుబాటులోకి రావు సమస్యలు బాధించవు అలాగే ఈ గోచారంలో బాధలు గురుగ్రహం వల్ల కలిగినటువంటి బాధలు పోవాలన్నా వాటి వల్ల బాధపడకుండా ఉండి జీవితం దాడాలన్నా మీరు ఏం చేయాలి అన్నది చూస్తే ఎవరికైతే ఈ గురుగ్రహం అనుగ్రహం లేదో గురుగ్రహం అనుకున్న లేదో గోచారం పట్ల వారు ధర్మబద్ధంగా ఉండడం చాలా మంచిది ఉన్న వారికి గురి ఆశస్సు పూర్తిగా ఉంటాయి అలాగే వారు రుద్ర పారాయణ చేసుకోవడం ఈ రాసుల వారు పారాయణ చేసుకోవడం రుద్రాభిషేకం చేసుకోవడం చాలా మంచిదిగా పరిగణిస్తున్నాము అదే విధంగా శుభ్రకండ పారాయణ విష్ణు సహస్రాల పారాయణ దత్తాత్రేయ ప్రార్థన దత్తాత్రేయ దర్శనం అలాగే దక్షిణామృతి పూజ దక్షిణామృతి దర్శనం చాలా మంచిగా పరిగణనైతే తీసుకుంటున్నాము చెప్తున్నారు పెద్దవాళ్ళందరూ కూడా ఎప్పుడు చెప్తూ ఉంటారు అలాగే పసుపు వర్ణం అంటే పసుపు రెండు దుస్తులు ధరించి పూజ చేసుకోవడం లేదా శనిధిని దానం చేయడం కూడా గురుగ్రహ ప్రీతికి సంకేతంగా చెప్తూ ఉంటాము ఇందులో ముఖ్యంగా దత్తాత్రేయ ఆరాధన దక్షిణామూర్తి ఆరాధన దక్షిణామూర్తి దత్తాతో దర్శనం వివిధ రాసులకు చాలా మంచిది ప్రత్యేకించి ఏ రాశి వారికి ఏ రకమైనటువంటి పరిహారాలు సూచించబడతాయి అనేది ఆయా రాశి వారి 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 యొక్క గ్రహాచారం గోచారం బట్టి ఆ ఫలితాన్ని బట్టి కూడా అవి మార్పు వేస్తూ ఉండవచ్చు అలాగే వారి వారు వారికి సంబంధించినటువంటి గ్రహస్థితి అలాగే గురుబలం తెలుసుకుని పరిహారాలు ఏవి చేసుకోవాలో సూచించమంటే సంప్రదించాల్సిందిగా కోరుతున్నాను సంప్రదించినట్లయితే ప్రత్యేకించి వారి యొక్క జాతక రీత్యా వారికి మాత్రమే సరిపడేటటువంటి పరిహారాన్ని వారికి సూచించగలుగుతాము మీరు ముఖ్యంగా ధర్మబద్ధంగా అంటే నీతి నిజాయితీ సత్ప్రవర్తనతో కూడినటువంటి జీవితం ఎవరైతే చేస్తూ ఉంటారో వారికి గురుగ్రహ సంపూర్ణమైనటువంటి ఆశీస్సు కృత కటాక్షణ కలిగితే నేను చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు గురువు అయినా దేవుడు గృహస్పతి దేవతరంగులకి కూడా గురువు ఆయన ఆయనకు సంబంధించినంత వరకు కూడా ఆయన నీతి నిజాతికి అత్యంత తగ్గిపోటు వేసేటటువంటి గ్రహం ఆయన జ్ఞానానికి సంపదకి శ్రేయస్సుకి అన్ని రకములైనటువంటి శుభ కార్యములకు అంటే మంగళకరమైనటువంటి కార్యక్రమాలకి గురువు అధిపతి ఆయన దృష్టి పరిచే చాలు ఆర్థికంగా ఎంతో కలిసి వస్తుంది ఎలాంటి సమస్యలన్నా కానీ చిటికల్లా లాగైపోతాయి అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా గురి ధ్యానం చేసుకుంటూ గురి జటం చేసుకుంటూ వారి వారి యొక్క గ్రహ దోషాలన్నీ కూడా పోగొట్టుకుంటూ గ్రహ